సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ జమ్మలెక్కడి పంప తర్వాత ఇమీడియట్ గా మీకు ఆఫర్లు వచ్చాయండి చేసి చేస్తున్నప్పుడే రేపటి రౌడీ ఒక సినిమా చేశాను తమిళ రెహమాన్ అని ఒక హీరో ఉంటారు రఘు రఘు లక్ష్మి గారు దానిలో లీడ్ రోల్ చేశారు అత్తగారు నాకు అత్తగారు రోల్ మంచి క్యారెక్టర్ అందులో హీరోయిన్ రోల్ సార్ చేసి ఆ సినిమా సినిమా చేసిన ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా రిలీజ్ అయింది బట్ యావరేజ్ పోయింది తర్వాత మిస్టర్ పెళ్ళాం ఇలాగా ఇంకా అక్కడి నుంచి మొత్తం మిస్టర్ పెళ్ళాం రిలీజ్ అయిన తర్వాత అవార్డు వచ్చింది అనుకోకుండా ఒక మంచి ఆర్ట్ చాలా పెద్ద హీరోయిన్ అయిపోయారు మీరు మిస్టర్ పెళ్ళం తర్వాత ఎందుకంటే ఆ హిట్ అవడం రాజేంద్ర ప్రసాద్ గారి కాంబినేషన్ అతని బాపు గారు డైరెక్ట్ సో అక్కడి నుంచి నాకు నా లైఫ్ కెరియర్ టోటల్ గా నేను నేను అనుకున్నది అలా జరిగింది అనమాట చూడలేకపోయాను ఆ టైంలో మా నాన్నగారు నేను నేను కావా హీరోయిన్ అవ్వాలని నాన్నగారు వద్దన్నారు తర్వాత నాన్నగారు లేదు నువ్వు చేస్తావు నీకు ఆ కెపాసిటీ ఉంది ఎందుకు నీకు ఇంట్రెస్ట్ ఉంది అని నాన్నగారు అప్రోచ్ చేసినప్పుడేమో నాన్నగారు లేరు చూడడానికి అదన్నీ కొంచెం ఆ టైంలో బాధ అనిపించింది తర్వాత ఇంకా బాధపడడానికి కూడా టైం లేదు అయిపోయింది ఆయన బ్లెసింగ్స్ అలాగే దేవుడు బ్లెసింగ్స్తో నేను అలా ట్రావెల్ అయ్యాను కానీ గొప్ప విషయం అంటే గొప్ప విషయం కాదు బట్ యూ హ్యావ్ టు టెల్ దట్ ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ అసలు బొమ్మల కొలువులో ఉన్నారు హీరోయిన్స్ అందరూ ఎంతమంది ఉండాలో సినిమా ఇండస్ట్రీలో అంత ఆ నెంబర్ ఆఫ్ హీరోయిన్స్ మళ్ళీ రిపీట్ అవ్వలేదండి అంత నెంబర్ యూ కెన్ యూ కెన్ జస్ట్ థింక్ ఓ పక్కన శ్రీదేవి గారి దగ్గర నుంచి మొదలెడితే విజయశాంతి గారు రాధ సుహాసిని భానుప్రియ మనో అని ఇంకో హీరోయిన్ వరుస హీరోయిన్లు ఇంకొంచెం ముందుకు వస్తే సౌందర్య నగ్మ రోజా కనక అవతల తమిళ్లో ఇలాగా ఒక మినిమం ఒక పాతిక మంది హీరోయిన్ బెంగళూరు నుంచి కానీ తమిళ్ తెలుగు అది ఆ టైంలో అసలు మీకు అవకాశాలు రావడం అన్నది మీకు ఎలాగ అసలు అది మిరాకల్ అని చెప్పాలా మిరాకల్ కాదండి అది దేవుడు బ్లెస్సింగ్స్ ఎందుకంటే నేను ఎక్కువ దేవుడు నమ్ముతాను కూడా నమ్ముతారు లేదండి జాతకాలు అంతా నేను నమ్మను నాకు ఒక్కటి దేవుడు దేవుడు లేకుండా ఏమి జరగదు ఆయన అనుకుంటేనే అన్ని జరుగుతుంది అని ఒక నమ్మకం ఎక్కువ భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం అలాగే నాన్నగారు బ్లెస్సింగ్స్ నా మీద ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ఎందుకంటే నేను ఎక్కువ నాన్నగారు నాన్న అంటే చాలా ఇష్టం అందుకంటే అమ్మ మీద ప్రేమ లేదని కాదు ఎక్కువ నాన్నగారితో గారాభంగా ఉండేదాన్ని సో అందుకని అందుకని ఇప్పుడు మా నాన్నగారికి ఇంటికి ఇంట్లో ఉన్నప్పుడు ఆయనకి దీపం పెట్టకుండా ఉన్నాను రోజు ఆయనకి దీపం పెడతాను దేవుడికి అంతే ఆయన ప్రార్థన లేకుండా ఒక రోజు కూడా ఉండదు పూజ ఒకవేళ లేక చేయకపోయినా దేవుని తలుచుకోకుండా ఒక్కసారి ఒక రోజు కూడా ఉన్నాను సో ఆ దేవుడు బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను నా నమ్మకం అది మీ టాలెంట్ కాదు సెకండ్ అది ఇప్పుడు నాలా టాలెంట్ ఎంతమందికి లేదండి ఎవరు వచ్చేప్పుడు టాలెంట్తోనే వస్తారు చాలా టాలెంట్ చేసుకుని నేను చెయ్యాలి బాగా చేయాలి అని ఒక అంబిషన్తో వస్తారు అందరూ సక్సెస్ అవ్వరు కదా అవును అది కరెక్ట్ డెస్టినీ అన్నది ఒకటి డెస్టిని అన్నది ఒకటి ఉంటుంది అది సక్సెస్ అవ్వాలంటే దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఇంప పాజిబుల్ నా నమ్మకం నేను అందరిని అనట్లేదు నా నమ్మకం అయితే అది అదే అయితే ఇప్పుడు మీరు జ్వరగా దేమో అనేది కూడా జరిగిపోతుంది అనేది దేవుడు నే దేవుడిని ప్రార్థిస్తే జరుగుతుంది అనేది నమ్మకం నాకు ఒక నమ్మకం మీకు ఒక నమ్మకం అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఇంతమంది హీరోయిన్లు ఓ పెద్ద సర్కిల్ అప్ హీరోయిన్స్ మధ్యలో ఆమన్ గారు కెరీర్ స్టార్ట్ అయినప్పుడు కానీ మీరు చూ మీరు చెప్పినప్పుడు మీనా గారు మీనా రోజా గారు అవును రమ్యకృష్ణ గారు సౌందేర్య గారు సౌందర్య గారు సౌందర్య వీళ్ళందరూ మీరు చూస్తే ఎంత పెద్ద పెద్ద హీరోయిన్స్ మధ్యలో నేను అక్కడ నేను కూడా ఉన్నానంటే అది ఓన్లీ నా టాలెంట్ ఒక్కటే కాదు బ్లెస్సింగ్స్ కూడా నేను కూడా అంటే అసలు వాళ్ళకి వచ్చిన కన్నా మంచి మాస్టర్ పి సిటీ మీకు వచ్చాయి అదే మాస్టర్ మంచి క్యారెక్టర్స్ చేశాను నేను స్టార్డమ్ అనేది పక్కన పెడితే పెద్ద పెద్ద స్టార్స్ తో నేను చేయలేదు చేయకపోయి ఉండొచ్చు బట్ మంచి మంచి డైరెక్టర్స్ పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్స్ తో చేశాను అంటే బాపు గారు పేరు చెప్తేనే తెలియని మా ఎవరు ఎవరూ అసలు బాపు గారు సినిమానా అని ఆయన సినిమాలో హీరోయిన్ బాగా అవును ఫ్రేముల్ లాగా గీస్ మరి గీసి అందంగా చూపిస్తారు అందంగా లేని వాళ్ళు కూడా అందంగా చూపిస్తారు ఆయన అది ఆయన ఇది అలాగే కె విశ్వనాథ్ గారు కె రాఘవేంద్రావ్ గారు దాసి నారాయణ గారు కృష్ణారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు డైరెక్టర్స్ అంతా చేసే అవకాశం మంచి మంచి క్యారెక్టర్ చేసే అవకాశం మంచి అది నా గాడ్ అదే ఇందాక ఇప్పుడు మీరు ఇంతమంది హీరోయిన్ లిస్ట్లో మీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవరండి నాకు మీకు ఆ ఫ్రెండ్షిప్ అన్న యాంగిల్ చాలా తక్కువ నేను ఎక్కువ ఫ్రెండ్స్ ఎక్కువ మెయింటైన్ మెయింటైన్ కాదు నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను కాదు మూవ్ అవ్వను సో అందుకని నేను ఎక్కువ అలా మూవ్ అయ్యి మాట్లాడే ఒకే ఒక హీరోయిన్ సౌందరి గారు ఎందుకంటే అది ఎలా కనెక్ట్ అయ్యానంటే అమ్మాయి బెంగళూరు నేను బెంగళూరు సో కన్నడ కన్నడ బెంగళూరు బాలికలు బాలికలు ఆ తర్వాత ఆ టైంలో మేము దగ్గర త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ పిక్చర్స్ కలిసి చేసాము మేము సో చేసినప్పుడు అన్న చెల్లెలు అమ్మ దొంగ ఇలా చేసాము అనమాట ఆ చేసినప్పుడు మేమిద్దరు ఆల్మోస్ట్ మా కాంబినేషన్ ఉండేది ఇద్దరు పక్కన పక్కన కూర్చొని ఆ అమ్మాయి కూడా ఒక కిడ్ లాగే ఇంకా ఏమి ఉండదు ఆలోచన మా కన్నడ సినిమా సాంగ్స్ పాడుకుని కన్నడ మాట్లాడడం అనేది అమ్మాయికి నా మీద ఎక్కువ ప్రేమొచ్చేసింది నాకు అమ్మాయి మీద వచ్చింది కన్నడ సాంగ్స్ మాట్లాడడం ఇలా కనెక్ట్ అయ్యాం అనమాట అవి అలాగా తన పర్సనల్స్ నాకు చెప్పుకో నా పర్సనల్స్ అమ్మాయికి చెప్పుకోడు ఆఫ్టర్ నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసి ఎలా ఉన్నావు అమ్మని ఇంత బిజీగా ఉన్నావు ఎలా ఇంట్లో కూర్చున్నావు అనేవారు ఆ అమ్మాయి కూడా నన్ను షూటింగ్ స్పాట్కి రమ్మని పిలిచేది తను ఓన్ సినిమా తీశారు వాళ్ళ బ్యానర్లో అప్పుడు ఇక్కడ అవును రాముని నాకు బోర్ కొట్టింది ఒంటరిగా ఉన్నాను ఇక్కడ ఎక్కడో మైసూర్ దగ్గర సోమనాథ్ పూర్ అని షూటింగ్లో నేను వెళ్ళలేకపోయాను వస్తానని చెప్పాను సో అలా చాలా దగ్గర ఉండింది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా నేను ఫ్రెండ్షిప్ కంటిన్యూ అయిందంటే ఒక్క సౌందర్య తను తన నాన్నగారు పోయినప్పుడు కూడా నాకు ఫోన్ చేసి ఓన్లీ ఏడ్ చేసి నువ్వు ఇప్పుడు రా నేను కలవాలి నీతో మాట్లాడాలి నన్ను అంటే టైం అప్పుడు టెన్ ఓ క్లాక్ అయిపోయింది నేను షూట్ చేసుకుని వచ్చాను హైదరాబాద్లోనే తను ప్రశాంత్ కుటీలో ఉంది నేను హోటల్లో ఉన్నాను నేను కూడా ఏదో హోటల్లో ఉన్నాను చెప్పేదాన్ని వెంటనే కార్ వేసుకుని వచ్చాను అనమాట ప్రశాంత్ కుటీ వస్తే కూర్చొని ఎందుకంటే అమ్మాయి సెంటిమెంట్ గా ప్రశాంత్ కుటీ మేమందరూ కూడా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత హోటల్స్ మారాము అమ్మాయికి అసలు మారనే మారలేదు ఆ రూమ్ మారలేదు ఆ ప్రశాంత్ కుటీర్ వదలలేదు ఫుడ్ అవును ప్రశాంత్ ప్రశాంత్ కుటీ బాగుంటుంది అది ఒక ఈ హోమ్లీ హోమ్లీగా ఇల్లు అట్మాస్ఫియర్ ఉంటది సో అక్కడ వెళ్తే అసలు